కొంచెం వెనక రండి sir.
Attention. Stand at ease. కొద్దిగా కాలు కదపండి. Attention. Stand at ease. Attention. Vande Mataram.
Association వారి సభ్యులతో 79వ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు మనం ఘనంగా జరుపుకుంటున్నాం. జెండా వందనానికి ఇప్పుడే మనం అందరం కూడా నమస్కరించాము. స్వాతంత్రాన్ని తీసుకొచ్చేందుకు మహానుభావులందరూ కూడా ఎంతో కష్టపడ్డారు. 79 సంవత్సరాలైంది మనకు స్వాతంత్రం వచ్చి. భారతదేశంలో అప్పటికి ఇప్పటికీ ఎంతో ప్రగతి అనేది కూడా చూస్తూ వస్తున్నాం. ఇంటర్నేషనల్గా భారతదేశం అంటే ఏమిటనేది గుర్తింపు కూడా వచ్చినది ఇప్పుడున్నప్పుడు. ఈ వాతావరణంలో ప్రతి ఒక్కరు కూడా చిన్నపిల్లలు అయితే వారికి ఏం స్వాతంత్రం అనేది ఏమిటనేది కూడా తెలియదు. India is my country అనేది ప్రతి ఒక్కరు కూడా అనుకుంటే, వెనుక ఎంత కష్టతరంగా వచ్చి ఈ స్వాతంత్రం తీసుకొచ్చిన వారందరికీ కూడా ఆత్మలకు కూడా శాంతిని చేకూర్చిన వారు అవుతాం మనం కూడా. అందుకని ప్రతి ఒక్కరు కూడా ఈ స్వాతంత్ర దినోత్సవ వేడుకల సందర్భంగా ప్రతి ఒక్కరికి తెలియజేయండి. ఇక్కడ ఉన్నవారు, మీరు మీరు ప్రాంతాల్లో ఉన్నవారికి కూడా స్వాతంత్రం అనేది ఏ విధంగా వచ్చింది, మనం ఏ విధంగా దాన్ని పూర్తిగా వినియోగించుకోవాలనేది కూడా వారందరినీ కూడా తెలపమని కూడా కోరుకుంటూ, ఈ వాకర్స్ అసోసియేషన్ సభ్యులందరికీ కూడా, హెడ్స్ అందరికీ మరొకసారి మాగుంట కుటుంబం తరఫున ప్రత్యేకంగా స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలుపుతూ ఉన్నాను. Wish you happy Independence Day. Thank you.
రోజు 79వ స్వాతంత్ర దినోత్సవ వేడుకలను మామిడిపాలెం ఎస్ఎస్ వాటర్ ట్యాంక్ తరపున, వాకర్స్ అసోసియేషన్ తరపున మేమందరం కూడా ముఖ్య అతిథిగా పిలిచినటువంటి మన పార్లమెంట్ సభ్యులు మాగుంట శ్రీనివాసులు రెడ్డి గారిని మనం ఈరోజు ముఖ్య అతిథిగా ఆహ్వానించి ఆయన చేత మనం ఫ్లాగ్ హాస్టింగ్ అనేది చేయటం జరిగింది. అలాగే మాకు ఇంకొక ముఖ్యమైనటువంటి వ్యక్తి మాకు మా కార్పొరేటరు చిన్నారి గారిని కూడా ఈ సందర్భంగా మేము ఆహ్వానించడం జరిగింది. అట్లాగే అందరూ వాకర్స్ అందరూ కూడా ఈ కార్యక్రమానికి హాజరయ్యి మేము జెండా వందనం అనేది చేసుకోవటం అనేది జరిగింది. అలాగే మన భారతదేశానికి ఈ స్వాతంత్రం వచ్చింది అంటే ఎంతో మంది మహనీయుల కష్టం, వాళ్ళ ప్రాణాలు త్యాగం చేయటం వల్లే మనకి ఈ స్వాతంత్రం రావడం జరిగింది. మన మోడీ గారు, మన ప్రధానమంత్రి మోడీ గారు హర్ ఘర్ తిరంగా అని చెప్పానని ఒక నినాదం అనేది చేశారు. అంటే ఏంటంటే ప్రతి ఇంట్లో సువర్ణ పతాకం అనేది ఎగరవేయాలి అని అనేటటువంటి ఒక మోటివ్ తో ఆయన ఈ కాన్సెప్ట్ అనేది తీసుకొచ్చారు. అది ఏంటంటే మనం మన భారతదేశానికి మనం ఇచ్చేటటువంటి గౌరవం, ప్రతి ఒక్క ఇంట్లో సువర్ణ త్రివర్ణ పతాకం కనుక మనం ఎగరవేయగలిగితే మన ప్రతి ఒక్కళ్ళు కూడా మనం మన భారతదేశానికి గౌరవం ఇచ్చినట్టు, మనం ఎవరైతే మన కోసం ప్రాణాలు అర్పించారో వాళ్ళందరికీ కూడా మన వంతు మనం వాళ్ళకి ఎప్పుడు కూడా శిరసా వహిస్తూ వాళ్ళకి గౌరవ వందనాలు మనం తెలియజేసుకుంటూ ఉంటాము. అట్లాగే ప్రతి ఒక్కళ్ళు బాధ్యతగా ఉండి మన దేశాన్ని మనం కాపాడుకుందాం, శత్రువుల నుంచి పోరాడదాం, అందరం సమిష్టిగా కృషి చేస్తూ మనం మంచి మంచి కార్యక్రమాలు చేస్తూ అందరం కూడా మన దేశానికి పాటుపడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొక్కసారి 79వ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.
స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ఈరోజు మన ఎస్ఎస్ ట్యాంక్ దగ్గర వాకర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఈరోజు స్వాతంత్ర దినోత్సవ కార్యక్రమం, జెండా వందనం కార్యక్రమం మన గౌరవ పార్లమెంట్ సభ్యులు మాగుంట శ్రీనివాసరెడ్డి గారి చేతుల మీదుగా జరిగింది. చాలా సంతోషం. ప్రతి సంవత్సరం కూడా ఈ కార్యక్రమం ఇక్కడ అందరూ వాకర్స్ అందరం కలిసి ఘనంగా ఆగస్టు 15 కార్యక్రమం జరుపుకుంటున్నాం. మరి ఈరోజు ఎందరో మహానుభావులు దాదాపు 200 సంవత్సరాలు బ్రిటిష్ పాలకులు మనల్ని పాలించి, అదేవిధంగా అన్ని విధాల భారతదేశాన్ని దోచుకొని, మరి ఎంతోమంది పోరాట యోధులు పోరాడి తెచ్చిన స్వాతంత్రం ఇది. దీని గురించి ప్రతి ఒక్కరికి కూడా, ఇప్పుడు వచ్చే పిల్లలకు కూడా అందరికీ తెలియజేయాల్సిన అవసరం ఉంది. ఆ మహనీయుల త్యాగాలను ఒకసారి స్మరించుకుంటూ దేశ ప్రజలందరికీ, అదేవిధంగా ఒంగోలు పట్టణ ప్రజలందరికీ కూడా మరొకసారి 79వ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు.